ప్రపంచంలో డాన్స్ వ్యాధి అనేది ఒకటుందని మీకు తెలుసా? అవును, ఫ్రాన్స్ లోని స్ట్రాస్బర్గ్ సిటీలో డాన్స్ జబ్బు ఏకంగా ప్రాణాలు తీసేసింది. ఇది ఇప్పటి మాట కాదు, 1518లో జరిగిన ఓ ఘటన. అంతేకాదు, సిటీ నుంచి ఆ రోజుల్లో ఎవ్వరినీ బయటకు వెళ్ళనివ్వకుండా, వ్యాధి మరొకరికి పాకకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. ఇది కరోనానే మించిన డేంజరస్ వ్యాధి. మరసలు ఈ డాన్స్ వ్యాధి ఏంటో చూద్దాం. 1518లో స్ట్రాస్బర్గ్ సిటీలో రాత్రి 11 గంటలకు ఒక భార్యా భర్త ఇంటి నుంచి బయటకు వచ్చి తెగ డాన్స్ చేస్తున్నారు. దీంతో మంచి పార్టీ మూడ్ లో ఉండి బయటకు వచ్చి డాన్స్ చేస్తున్నారేమో అనుకుని మిగతా వారు కూడా వారితో కలిసి నృత్యం చేయడం మొదలు పెట్టారు. కానీ సదరు భర్త భార్యలు డాన్స్ చేయకుండా ఆపితే నొప్పితో విలవిలలాడిపోయేవారు. దీంతో జనాలకు ఏమీ అర్థం కాలేదు. ఇక ఆ తర్వాత అంటే మరో రోజు తర్వాత ఈ వ్యాధి మరో నలుగురికి పాకింది. ఒక్క వారంలోనే వందల మందికి ఈ వ్యాధి పాకి డాన్స్ చేయటం మొదలు పెట్టారు. మొదట ఇది సరదా కోసం చేసే డాన్స్ అనుకున్నారంతా. కానీ మెల్లిగా ఇది ఒక రకమైన జబ్బని ప్రజలకు అర్థం కావడంతో డాక్టర్ల దగ్గరకు పరిగెత్తడం మొదలు పెట్టారు. సైన్స్ అంతగా పెరగని ఆ రోజుల్లో డాక్టర్లకు కూడా ఏమీ అర్థం కాలేదు. అయితే ఒకరి నుంచి మరొకరికి ఈ వ్యాధి వస్తుందేమోనన్న భయంతో సిటీలో పెద్ద హాల్స్ లో ఈ డాన్స్ పేషెంట్లను ఉంచారు. వారికి ఎంటర్టైన్మెంట్ కోసం సంగీత వాయిద్యాలు వాయించే వారిని పిలిపించి అందులో ఉంచారు. భోజన వసతి కూడా కల్పించి మరి తిని డాన్స్ చేసుకోమని చెప్పారు. ఇదేదో వింత జబ్బు, అదే తగ్గుతుందిలే అనుకున్నారు డాక్టర్లు. అయితే ఇతర జబ్బులున్న వారు, గుండె బలహీనంగా ఉన్నవారు డాన్స్ చేస్తూ చేస్తూనే కుప్పకూలి చనిపోవడం మొదలైంది. దీంతో అధికారులు, ప్రజలు భయపడ్డారు. ఈ డాన్స్ జబ్బు పడ్డ వారిని ప్రత్యేకంగా వైద్య శిబిరాలకు తరలించి తమకు తెలిసిన వైద్యం చేశారు. అయినా సరే ఫలితం లేకుండా పోయింది. రోజుకు ఐదారుగురు కళ్ల ముందే డాన్స్ చేస్తూ కుప్పకూలి చనిపోతూ ఉండడంతో అంతా హైరానా పడ్డారు. రాజు సైతం ఆ నగరానికి కొత్త వారిని వెళ్లొద్దని ఆదేశించారు. స్ట్రాస్బర్గ్ సిటీ నుంచి ఎవరిని బయటకు రాకుండా కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. అయినా వ్యాధికి ఎలా ట్రీట్మెంట్ చేయాలో మాత్రం ఎవరికీ అర్థం కాలేదు. ఈ జబ్బు చిన్నగా గ్రామాలకు కూడా పాకింది. ఇక ఆ తర్వాత విదేశాల నుంచి నిపుణులను పంపించి పరిశోధన చేయగా ఒక రకమైన రై అనే ధాన్యంపై ఉన్న ఫంగస్ కారణంగా ఈ డాన్స్ వ్యాధి వచ్చి ఉంటుందని చెప్పారు. అది కూడా కండరాల సంకోచం వల్ల బాడీ ఇష్టం వచ్చినట్లు మెలితిరిగిపోతుంది. కొంతమందికి ఎముకలకు కూడా పాకి విపరీతమైన నొప్పి కూడా వచ్చేది. అంటే ఇది కండరాల సంకోచానికి సంబంధించిన వ్యాధి. కానీ డాన్స్ వ్యాధి వచ్చిందనే మూఢనమ్మకంతో కొంతమంది పిచ్చిగా నృత్యం చేస్తూనే ఉన్నారు. ఈ కండరాల జబ్బు కారణంగా నియంత్రణ లేని శరీర కదలికలు నృత్యం చేసినట్లుగా ఉండేవి. అయితే మెల్లిగా దానంతటదే ఏడాది చివరి నాటికి తగ్గింది. జబ్బు తగ్గింది. కానీ సెయింట్ విటస్ బాబాకు జనం పొర్లు దండాలు పెట్టేవారు. ఆయన మూఢనమ్మకాలను ఎగదోసేవారు. డాన్స్ జబ్బు వస్తే డాన్స్ చేయాలి, కాదని ట్రీట్మెంట్ తీసుకుంటే ప్రాణాలు పోతాయని చెప్పడంతో చాలా మంది డాన్స్ చేస్తూనే ఉండేవారు. అయితే ఆ సమయంలోనే క్రిస్టియానిటీ కూడా పెరుగుతూ ఉండడంతో కూడా ఈ వ్యాధి సమూల నాశనానికి కారణమైంది. క్రైస్తవ మత పెద్దలు ఈ వ్యాధిపై ప్రత్యేక శిబిరాలను ఏర్పాటు చేసి వారికి మానసిక చికిత్సనందించారు. జబ్బులు లేకున్నా మూఢనమ్మకాలను నమ్మి పిచ్చివాళ్లవుతున్నారని ప్రచారం చేశారు. అంతేకాదు, రాజు అధికారుల సాయంతో దొంగ బాబాను జైల్లో వేశారు. దీంతో మెల్లిగా మూఢనమ్మకం తగ్గిపోయి ఈ డాన్స్ వ్యాధి కూడా అంతమైపోయింది. అంతకు ముందు కూడా ఈ ఫంగస్ కారణంగా ఈ కండరాల జబ్బు చాలా మందికి పాకింది. కానీ స్ట్రాస్బర్గ్ సిటీలో క్రిస్టియానిటీ ఎంట్రీతో ఈ రోగంతో పాటు మూఢ విశ్వాసాలు కూడా చాలా వరకు తగ్గాయి. ఎందుకంటే జీసస్ మాత్రమే ఈ లోకంలో దేవుడని బలంగా వారి మనసుల్లోకి రుద్దారు. దీంతో మరే మూఢనమ్మకాన్ని వారు విశ్వసించేవారు కాదు. అలా ఈ కండరాల జబ్బు అంతమైపోయింది. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.